ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల కేసులో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్ర రెడ్డి మరోసారి పోలీసులు విచారిస్తున్నారు. సోషల్ మీడియా అసభ్యకర పోస్టుల కేసులో వర్రా నవంబర్ ఎనిమిది తేదీ నుంచి కడప సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ పై పోలీసులు విచారించారు. మరోసారి రెండు రోజులు కస్టడీకి కోరడంతో జిల్లా జడ్జి విచారణకు అనుమతించారు. పులివెందుల డీఎస్పీ మురళి ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. సోషల్ మీడియా పోస్టుల కేసులో వర్రా రవీంద్రారెడ్డికి M P Avinash Reddy, P A Raghava Reddy phone chatting అంశాలపై విచారిస్తున్నట్లు సమాచారం. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల కేసులో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్ర రెడ్డి మరోసారి పోలీసులు విచారిస్తున్నారు. సోషల్ మీడియా అసభ్యకర పోస్టుల కేసులో వర్రా నవంబర్ ఎనిమిది తేదీ నుంచి కడప సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ పై పోలీసులు విచారించారు. మరోసారి రెండు రోజులు కస్టడీ కోరడంతో జిల్లా జడ్జి విచారణకు అనుమతించారు. పులివెందుల డీఎస్పీ మురళి ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. సోషల్ మీడియా పోస్టుల కేసులో వర్రా రవీంద్రారెడ్డికి M P Avinash Reddy, P A Raghava Reddy phone chatting అంశాలపై విచారిస్తున్నట్లు సమాచారం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కడప ప్రతినిధి యూసఫ్ ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ యూసఫ్, చెప్పండి, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల కేసులో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డిని మరోసారి పోలీసులు విచారిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Sonia. Kadapa జిల్లాలో ఏదైతే సోషల్ మీడియా వైసీపీకి సంబంధించి సోషల్ మీడియా యాక్టివ్ పర్సన్ గా కొనసాగినటువంటి వర్రా రవీంద్రనాథ్ రెడ్డిని పోలీసులు ఇవాళ పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. ఇతను ఇప్పటికే రిమాండ్ లో కొనసాగుతా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇవాళ ఆ కోర్టు అనుమతితో ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా విచారణ కొనసాగించేందుకు ఇటు ఏపీ పోలీసులు కోర్టు పిటిషన్ దాఖలు చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. మొదటగా వైద్యశాలకు తీసుకెళ్లారు, వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఇప్పుడు కడపలో కీలకంగా ఇతన్ని విచారిస్తా ఉన్నారు. ఇతనితో పాటు ఎంపీ పిఏ రాఘవారెడ్డిని అయితే నిన్న మధ్యాహ్నం అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని కూడా పక్కన పక్కన కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ నడుపుతా ఉన్నారు. ఈ సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైనటువంటి పోస్టు పెట్టడానికి మీరు మీకు ఎవరు ప్రోత్సహించారు, మీరు ఎవరు ప్రోత్సాహంతో ఆ విధమైనటువంటి దుష్ప్రచారం నిర్వహించారన్నటువంటి కోణంలో అయితే విచారణ కొనసాగుతా ఉంది. గతంలో వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, ఇటు రాఘవరెడ్డి కావచ్చు, వీరిద్దరి మధ్య ఫోన్ ఫోన్ సంభాషణలు ఏమేమి జరిగాయి, ఎవరు మెసేజ్లు ఏ విధమైనటువంటి మెసేజ్లు పెట్టి ఆ యొక్క సోషల్ మీడియా దుష్ప్రచారాన్ని కొనసాగించారు, ఇందులో పెద్దల హస్తం ఏమైనా ఉందా అని చెప్పేసినటువంటి కోణంలో అయితే విచారణ కొనసాగుతా ఉంది. ఇప్పటికే దాదాపు ఆ ఏడు వందల మందికి పైగా సోషల్ మీడియా కార్యకర్తల పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసులు నమోదైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇవాళ వర వర రవీంద్రనాథ్ రెడ్డిని వర రవీంద్రనాథ్ రెడ్డితో పాటు అటు రాఘవరెడ్డిని కూడా వారి అడ్వకేట్ ఓబుల్ రెడ్డి సమక్షంలో విచారణకు కోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో విచారణ కొనసాగుతా ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది జిల్లాల్లో ఇతనిపై కేసులు నమోదయ్యాయి వర్రా రవీంద్రనాథ్ రెడ్డి మీద. అటు అనంతపురం కావచ్చు, ఇటు కర్నూలు కావచ్చు, ఆ గుంటూరు, ఆ చిత్తూరు ఈ జిల్లాలతో పాటు ఆ ప్రత్యేకమైనటువంటి కోర్టులలో కూడా కేసులు నడుస్తా ఉన్నాయి. వారందరూ కూడా కస్టడీ కావాలని చెప్పి కోరినటువంటి నేపథ్యంలో ఇవాళ కడప కోర్టు అయితే కడప జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీసులు విచారించేందుకు అనుమతిని ఇచ్చింది. ఆ సందర్భంగానే ఇప్పుడు విచారణ కొనసాగుతా ఉంది. ఇప్పటి వరకు సోషల్ మీడియా వేదికగా అటు పవన్ కళ్యాణ్ పైన కావచ్చు, ఇటు షర్మిల పైన కావచ్చు, అటు చంద్రబాబు అందరూ కూడా ఒకటేసారి రాష్ట్ర హోంమంత్రికి పలు పలుమార్లు ఫిర్యాదు అందించారు. మా యొక్క ఫోటోలు మార్పింగ్ చేశారు, మా ఫోటోలు మార్పింగ్ చేసి అసభ్యకరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేశారు.
ఎస్ యూసఫ్, ఈ యొక్క విచారణకు సంబంధించి విచారణ ఎన్ని గంటల పాటు కొనసాగనుంది, ఏమైనా సమాచారం ఉందా?
ఉదయం పది నుండి కోర్టు అయితే పూర్తిగా ఉత్తర్వులు ఇచ్చింది. ఉదయం పది నుండి సాయంకాలం ఐదు గంటల వరకు అతన్ని కస్టడీలో ఉంచుకోండి, విచారణ కొనసాగించండి అని చెప్పి ఆ సమయం వరకు ఇతను విచారణలో కొనసాగుతారు. తర్వాత మళ్ళీ కడప సెంట్రల్ జైలుకు తరలిస్తారు. అక్కడ నుండి మళ్ళీ రేపు ఉదయం కోర్టు అనుమతి ఉంది కాబట్టి రెండు రోజుల పాటు మళ్ళీ రేపు ఉదయం కూడా పది గంటలకు అతన్ని ఆ పోలీస్ కస్టడీకి తీసుకుంటారు. మళ్ళీ రేపు కూడా సేమ్ ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. ఇవాళ రేపు కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు బయటకు వస్తాయని చెప్పేసి అయితే ఊహాగానాలు వినపడతా ఉన్నాయి. అటు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే ఈ యొక్క ప్రోద్బలాలకు పాల్పడ్డారో వారందరి పేర్లు కూడా బయటకు వస్తాయని చెప్పేసి ఊహాగానాలు అయితే వినపడతా ఉన్నాయి. పూర్తిగా వర్రా రవీంద్రారెడ్డి రాఘవరెడ్డి ఇచ్చినటువంటి సమాచారం ఇవన్నీ కూడా పోస్ట్ పెట్టాడు అని చెప్పేసి కడప ఎంపీ పీఏ పైన అయితే భారీ స్థాయి అభియోగాలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు అతను కూడా ఇద్దరిని ఒక ఒక ఒకటే రూమ్ లో ఇద్దరికి కూడా విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది. అదే ప్రక్రియ కొనసాగుతా ఉంది. Sania.
Okay right, thanks for information Yusuf.
రెండు రోజుల కస్టడీ ఇవాళ రేపు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతిరోజు ఉదయము సాయంత్రం రెండు పూట్ల వైద్య పరీక్షలు ఉంటాయి. అలాగే మా ప్రజెన్స్లో, అంటే లాయర్ నేను, నా ప్రజెన్స్లో విచారణ చేయాల్సి ఉంటుంది.
కొంచెం ఇక్కడ కొంచెం
విచారణ కూడా మాకు కనిపించేంత దూరంలో ఉంటూ ఆడియో వీడియోను తీసు చేయడం, రికార్డ్ చేయడం జరుగుతుంది. ఆ ఎవిడెన్స్ను కోర్టు ముందు వాళ్ళు సబ్మిట్ చేయడం జరుగుతుంది. Thank you.
Two days sir custody?
Two days అండి, ఇవాళ రేపు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఈరోజు రేపు. Okay sir.
ఎన్ని రోజులు కస్టడీ?